Hi friends, welcome to Rudwin Farms. Friends, ముందుగా మన ఛానల్ని ఎవరైనా subscribe చేసుకోకపోతే మరిన్ని వీడియోస్ కోసం subscribe చేసుకోగలరు. ఈరోజు మన ఛానల్లో మంచి క్వాలిటీ కలిగిన డేగ పెట్టమారుని సేల్కి పెట్టడం జరిగింది. దీని హైట్ వచ్చి ట్వంటీ త్రీ, వెయిట్ వచ్చి three point five K G, age వచ్చి లెవెన్ మంత్స్. ప్లేస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కోరుకొండ గ్రామం. ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్లో ఉన్న ఏరియాస్కి మాత్రమే పంపిస్తామని క్లియర్గా చెప్పారు. కాకపోతే ట్రాన్స్పోర్ట్ ఎక్స్ట్రా. దీని కాస్ట్ విషయానికి వస్తే టైటిల్లో ఇచ్చిన నెంబర్కి కాల్ చేస్తే వారే స్వయంగా చెప్తానని కిరణ్ గారు చెప్పడం జరిగింది. మీలో ఎవరికైనా ఈ పుంజు నచ్చినట్లయితే టైటిల్లో ఇచ్చిన నెంబర్కి కాల్ చేయగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you friends.